జగిత్యాల జిల్లా కేంద్రంలోని అరవింద్ నగర్లో గల శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ శివపార్వతుల దివ్య కళ్యాణ మహోత్సవంలో హాజరైన జగిత్యాల తాజా మాజీ చైర్పర్సన్ శ్రీమతి అడవుల జ్యోతి లక్ష్మణ్ అనంతరం ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలు అందజేసి శేషవస్త్రాలతో సత్కరించారు. వీరి వెంట వీరబత్తిని శ్రీనివాస్, పద్మజ, గుడికందుల గంగాధర్, తోగిటి రామచంద్రం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సర్వదేవానాం ఏకబిల్వం శివార్పణం. నానావిధ పరిమళ పుష్పాణి సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. దీపం దర్శయామి. అంతే ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం ఓం భూర్భువస్సువః ముఖప్రక్షాళనం సమర్పయామి. చందనేన కరోద్వర్తనం సమర్పయామి. శిష్టమంగళం జయ వామదేవాయ పంచవదన కమల శోభితాయ సోమ సూర్యాగ్నినేత్ర శుభరమంగళం జయ పరమ.
ఆలయ అధ్యక్షులు కూడా నారికేళాన్ని సమర్పించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఉపాధ్యక్షులు, కోశాధికారి, ప్రధాన కార్యదర్శి గారు తొందరగా. అలాగే ఈ యొక్క దాదాపు వెయ్యి కళ్యాణం టికెట్లు ప్రజల్లోకి వెళ్ళాయండి. మరొక వంద శాతం పని జరిగితే దయచేసి ఒక నిమిషం అమ్మ, ప్లీజ్ తొందర పడకండి, ప్లీజ్ ప్లీజ్. అయిపోయింది. గారు ఉన్నారు, వారి సూచన ప్రకారం సమర్పించుకోండి ప్లీజ్.
ప్రజావాన్ పశుమాన్ భవతి అపాం పుష్పం.